రేపే అతి శక్తివంతమైన పౌర్ణమి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకుని చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యంతో మీరు కోటీశ్వరులు అయిపోతారు. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది, మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. జన్మల దరిద్రాలతో పాటు అనేక రకాల దోషాలు ఆ నీటి ద్వారా పోయి మీకు అదృష్టం ఐశ్వర్యం పడుతుంది. అలానే కాకుండా మీ జీవితంతో పాటు మీ జాతకం కూడా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం చేసే నీటిలో ఇది ఒకటి వేసుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పొచ్చు. కాబట్టి స్నానాన్ని ఈ విధంగా ఆచరించండి. మన స్నానం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనకు ఈ యొక్క పౌర్ణమి కుంభమేళ సమయంలో వస్తుంది కాబట్టి అత్యంత శక్తివంతమైనది. నూట నలభై నాలుగేళ్ల తర్వాత వస్తున్న అతి శక్తివంతమైన పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి రోజున స్నానం చేస్తే మాత్రం మనకు ఖచ్చితంగా అండి కోటి జన్మల పుణ్యం లభిస్తుందన్నమాట. అందుకే స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కాబట్టి మీకు దగ్గరలో ఉండే చెరువుల దగ్గర కానీ, బావుల దగ్గర కానీ, నూతుల దగ్గర కానీ మీరు ఏంటంటే స్నానాన్ని ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల జన్మ జన్మల దరిద్రాలు పోయి మీకు మోక్షం ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి స్నానం అనేది ఈ విధంగా చేసుకోండి. స్నానం చేయటం వల్ల శరీరం శుద్ధి అయిపోతుంది. స్నానం చేయటం వల్ల ఏంటంటే కనుక మనకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. స్నానం శరీరాన్ని శుద్ధి చేసేసి మనకు చక్కగా యోగాన్ని కలిగిస్తుందని చెప్పొచ్చు. అందుకే మన హిందూ సాంప్రదాయ ప్రకారం స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. కాబట్టి మనం ఏంటంటేనండి స్నానాన్ని విధంగా ఆచరించాలన్నమాట. అలా మనకేంటంటే వెళ్ళే సమయం ఉండదు, నూతులు ఉండవు, నదులు ఉండవు. అలానే కాకుండా ఏంటంటే కనుక బావుల దగ్గర కూడా కొంతమంది వెళ్ళలేరు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లోనే ఈ విధంగా స్నానాన్ని ఆచరించవచ్చని మనకు శాస్త్రాలే చెబుతున్నాయన్నమాట. అందుకే మీరేంటంటే రేపు అంటే పౌర్ణమి కదా, పరమ పవిత్రమైనది. ఈ పౌర్ణమి ఏంటంటే ఇలా రావటం చాలా విశేషం, చాలా అదృష్టమని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా పౌర్ణమి కలిసి వస్తుంది కాబట్టి ఈరోజు మీ ఇంట్లో కూడా ఈ విధంగా స్నానాన్ని ఆచరించవచ్చు అనమాట. అందుకే మీరు ముఖ్యంగా ఏం చేయండి అంటే కనుకనండి, ఆడవారైతే ఈ విధంగా స్నానం చేయండి. ఇక నార్మల్గా అందరూ స్నానం చేసే నీటిలో ఇది ఒకటి కలుపుకొని చేసుకోండి. ఆడవారు ఈరోజు ఖచ్చితంగా ఏంటంటే కనుక శరీరానికి మొహానికి పసుపుని పట్టించుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. అలా చేయటం వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందన్నమాట. అంటే పర్సనల్గా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా పోతాయి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక ఇలా శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తారు. కొంతమందికి వీలుండదు కదా, అలాంటి వాళ్ళు కనీసం మొహానికైనా సరేనండి ఇలా పసుపుని పట్టించి స్నానం చేస్తే చాలా మంచిదనమాట. ఈ magha pournami అంటే కార్తీక మాసంతో సరిసమానమైనదనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ రోజు మర్చిపోకుండా స్నానం అయితే ఈ విధంగా ఆచరించేసుకోండి, మంచి ఫలితాన్ని పొందండి. స్నానం చేయటం వల్ల మనకేంటంటే కనుక సగానికి సగం దరిద్రం పోతుంది. ఏడేళ్ల దరిద్రాన్ని కూడా దూరం చేసుకోవటానికి ఈ పౌర్ణమి స్నానం అనేది మనకు ఉపయోగపడుతుందని పురాణాలే చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక అత్యంత శక్తివంతమైన పౌర్ణమి ఇది, చాలా చాలా పవిత్రమైన పౌర్ణమి. కాబట్టి ఇలా శరీరానికి పసుపుని పట్టించుకొని ఆ తర్వాత స్నానం చేసే నీటిలో అండి మనం ఏంటంటే కనుక గంగాజలాన్ని కూడా కలుపుకోవచ్చు. స్నానం చేసే నీటిలో చాలామంది దగ్గర గంగాజలం కూడా ఉండదు కదా, అలాంటి వాళ్ళు పౌర్ణమి తిథి రోజున రెండు పూటల స్నానం ఇది వేసుకొని చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. పసుపుని వేసుకోండి. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, చాలా చాలా పవిత్రమైనది కాబట్టి పసుపు అందరు దేవతలు దేవుళ్ళు ఇష్టపడతారు కాబట్టి పసుపుని చిటికెడంత వేసుకోండి. అనంతరం వచ్చేసి రాళ్ళ ఉప్పు. రాళ్ళ ఉప్పు ఎందుకంటే కనుక రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి సముద్రం నుంచి లభించే ఈ కల్లులుప్పుని తీసుకొని నీటిలో వేసుకొని స్నానం చేస్తే అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఆ రిజల్ట్ని చూసి మనం ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. అందుకే ఏంటంటే స్నానం చేసే నీటిలో చిటికెడంత పసుపు, చిటికెడంత ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. వీలుండేవారు రెండు పూటలు చేయండి, కుదరని పక్షాన ఒక్క పూటనైనా సరే స్నానం చేయండి. కానీ ఇంటిల్లి పాది ఈ విధంగా స్నానం చేస్తే చాలా మంచిదని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది కాబట్టి ఆచరించుకోండి. స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఇంట్లో మనం పూజ చేసుకోవాలండి. ఇంట్లో పూజ చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. ఇంట్లో పూజ చేయటం వల్ల ఏంటంటే మనకు మా మా ఇల్లు అంటే మనకు అనుకూలించడంతో పాటు ఇంటి వాతావరణం కూడా బాగుంటుంది. అందుకే మీరు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించవచ్చు, అలానే కాకుండా శివయ్యను కూడా పూజించవచ్చు. దానికి తోడు ఏంటంటే శివాలయానికి వెళ్ళవచ్చు. ఇలా మన ఇష్టాన్ని బట్టి మనం ఏంటంటే ఇలా పూజ కార్యక్రమాలు చేసుకోవచ్చు. నార్మల్గా మనకు ప్రతి నెలలో పౌర్ణమి వస్తుంది, కానీ రేపు వచ్చే పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు ప్రత్యేకించి దీపాన్ని వెలిగించుకుంటే మాత్రం మంచి ఫలితం ఉంటుందన్నమాట. దీపం పెట్టడం వల్ల దరిద్రంతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి మనం బయటపడగలుగుతాము. దైవానుగ్రహాన్ని కలిగించుకోవడానికి దీపం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి పౌర్ణమి తిథి రోజునండి దీపం ఖచ్చితంగా పెట్టుకోవాలి. దీపము ఏంటంటే గనక దారి చూపిస్తుంది. దీపం అంటే మన జీవితాన్ని మారుస్తుంది. దీపం వెలుగు ఎలాగైతే ఉంటుందో ఆ వెలుగులో నుంచి ఏంటంటే మన జీవితం అంటే చీకటిని పారదోలుకొని వెలుగుని తెచ్చుకుంటుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి పౌర్ణమి తిథి రోజున దీపం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. అలా పెడితేనే మనకు మంచి శుభ ఫలితం అయితే కలుగుతుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, రేపు అంటే మీ ఇంట్లో పూజ గదిలో లక్ష్మీదేవి పటాన్ని క్లీన్ చేసుకోండి, స్నాన కార్యక్రమం చేయండి, ఇంటిని శుద్ధి చేసుకోండి, ఉతికిన వస్త్రాలు ధరించుకోండి. ఆ తర్వాత ఇలా ఏంటంటే కనుక అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని అమ్మవారి పటం ముందు ఒక రావి ఆకు కానీ తమలపాకుని కానీ తీసుకోండి. లేదంటే కనుక తామరాకు దొరికితే అదైనా సరే మీరు తీసుకోవచ్చు. తీసేసుకుని ఆకుకి ఏంటంటే కనుక చక్కగా పసుపు రాసేసి కుంకుమతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టేసి అందులో మీ శక్తి కొలది అండి నువ్వుల నూనెను కానీ ఆవునేతిని కానీ పోసేసి ఆ తర్వాత దీపారాధన చెయ్యాలి. ఏకవత్తి దీపం చెయ్యకూడదు. రెండు ఒత్తులతో ఒక ఒత్తి చేసి దీపం పెట్టండి. లేదంటే విడిగా నాలుగు ఒత్తులు వేసేసి దీపారాధన చేసుకోండి. అఖండ రాజయోగం కలుగుతుంది. మీ సుడి తిరిగిపోతుంది. ఎంతటి దరిద్రుడైనా సరేనండి ధనవంతుల్లాగా మారుతారు. అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కనుక మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఏంటంటే దీపారాధన అనేది చెయ్యండి. దీపంలో వీలుంటే ఒక లవంగాన్ని కానీ యాలక్కాయని కానీ వేసుకోండి, ఇంకా మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇలా మీరేంటంటే ఆచరించండి. ఇక ఆ తర్వాత ఈ రోజున మర్చిపోకుండా ఆవు కనిపిస్తే ఇది పెట్టుకోండి. ఇలా పెట్టడం వల్ల అయితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఏంటంటే గనక.
చాలామంది.
మంది కూడా పౌర్ణమి తిథి రోజున కొన్ని ముఖ్యమైన పదార్థాలను ఆవుకు తినిపిస్తూ ఉంటారు. అలా తినిపించటం వల్ల జీవితం జాతకం మారిపోతుందని ఒక నమ్మకం. ఇది ఇప్పటి నుంచే కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉందన్నమాట. అందుకే ముఖ్యంగా ఈ magha pournami రోజున మర్చిపోకుండా మీకు దగ్గరలో ఉండే ఆవుల అంటే ఆవులకు కావచ్చు, లేదంటే మనం పల్లెల్లో మన ఇంటికి వస్తూ ఉంటాయి కదా ఆవులు, మన ఇంటి దగ్గరకు వచ్చిన ఆవులకు కావచ్చు, మీ దగ్గర ఏదైతే ఉంటుందో అది పెట్టండి. ఇదే పెట్టాలి అదే పెట్టాలని ఏమీ లేదు. కాకపోతే మన ఇంటికి వచ్చినప్పుడు పౌర్ణమి రోజున ఖచ్చితంగా ఏదో ఒక ఆహారం పెట్టి పంపించాలి. నీళ్లు కావచ్చు, బియ్యం కావచ్చు, మన దగ్గర ఉండే ఏదైనా సరే ఒక వస్తువుని ఆవుకు పెట్టడం వల్ల అయితే అదృష్టం లభిస్తుందన్నమాట. అలానే కాకుండా మీ జాతకం మారిపోతుందని చెప్పొచ్చు. ఆవుని ఏంటంటే కనుకనండి, ముఖ్యంగా మనము ఆవు కనిపించగానే నమస్కారం చేయటం, ఆవుని తాకటం, ఆవు అంటే చుట్టూ ప్రదక్షిణ చేస్తే కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నమస్కారం చేసినట్టు, వారి అంటే చుట్టూ ప్రదక్షిణలు చేసినట్టు అర్థమని మనకు పురాణమే చెబుతుందన్నమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక మీ జీవితంలో మీరు చక్కటి స్థితిలో ఉండాలి అంటే చాలా వరకు కూడా పేదరికాన్ని తొలగించుకోవాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ యొక్క రోజు అంటే magha pournami రోజున బెండకాయలను ఆవుకు తినిపించండి. అలా తినిపించటం వల్ల ఏంటంటే కనుక మీ పేదరికం పూర్తిగా తొలగిపోతుంది. చక్కటి స్టేజ్లో ఉండటానికి అవకాశం ఉంటుంది. మంచి స్టేజ్కి వెళ్ళాలనుకునే వారికి మాత్రం ఈ బెండకాయలు మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తాయి. కాబట్టి ఆవుకు బెండకాయలు పెట్టడం వల్ల అయితే అద్భుతాలు జరుగుతాయని ఒక రకంగా చెప్పొచ్చు. కావున ఏంటంటే కనుకనండి, మీకు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోవుని తాకి ఆ తర్వాత మీరు తీసుకెళ్లిన బెండకాయలను పెట్టండి. అంటే పేదరికాన్ని తొలగించుకోవాలి, మంచి స్థితిగతులను మేము సంపాదించుకోవాలి, మేము చాలా పేదరికంలో అంటే కూడుకుపోయాము, పేదరికంతో బాధపడుతున్నాం అనుకునేవారు మాత్రం తప్పకుండా అండి బెండకాయల్ని పెట్టుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఆవుకు ఇంకొకటి అంటే ఏం పెట్టాలంటే కనుక మన బంగాళదుంపని కూడా పెడితే మన మనోధైర్యం అనేది పెరుగుతుంది, మనోబలం అనేది పెరగటానికి అవకాశం ఉంటుంది. బంగాళదుంప కూడా పెట్టొచ్చు. ఇప్పుడు చెప్పే విధంగా ఇది ఒకటి పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి చూడండి. ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, ఆ జాతకాన్ని సరి చేసుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ ఆహార పదార్థం చక్కగా ఉపయోగపడుతుంది. చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడుతుందని చెప్పొచ్చు. ఇది పెట్టుకోవడం వల్ల అయితే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. అదేనండి వంకాయ. వంకాయను పెట్టడం వల్ల మీ జాతకం అంతా కూడా మారిపోయి మీ సుడి తిరిగిపోతుంది. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కూడా పోతాయి అని చెప్పొచ్చు. అందుకే చాలామంది కూడా వంకాయను గోమాతకు పెడుతూ ఉంటారు. వంకాయ పెట్టడం వల్ల మనకేంటంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మన జీవితమే మారిపోతుంది. మనకు చక్కటి ఐశ్వర్యంతో పాటు అభివృద్ధి కూడా ఉంటుంది. జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. జాతక దోషాల నుంచి మనం బయటపడటానికి కూడా పౌర్ణమి రోజున చక్కగా ఏంటంటే కనుక వంకాయను ఆవుకు పెట్టాలి. ఆవుకు వంకాయ పెట్టేటప్పుడు జాతక సమస్యలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి బయటపడాలి అని మనం ఏంటంటే చెప్పుకుంటూ ఇలా వంకాయని తినిపించాలండి. అలా తినిపించటం వల్ల అయితే మంచి ఫలితంతో పాటు మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా అంటే శుభం చేకూరుతుందనమాట అనమాట అండి. కాబట్టి ఏంటంటే వంకాయలను తినిపించండి. ఇక ఆ తర్వాత ఏంటంటే మన జీవితంలో అండి మనకి ఎన్నో దుఃఖాలు ఉంటూ ఉంటాయి. అంటే దుఃఖం అనేది నార్మల్గా ఏంటంటే మానవ జీవితంలో వస్తూనే ఉంటుంది కదా. అది కూడా పోవటానికి గోవు యొక్క నుదుటి భాగాన తాకండి. పౌర్ణమి తిథి రోజున నుదుటి భాగాన గోవుని తాకితే ఏంటంటే కనుక దుఃఖం మన నుంచి దూరం వెళ్ళిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే మీకు ఏదైనా సరే ఉద్యోగం రావాలి, మీరు కోరుకున్న ఉద్యోగం మీ ప్రాప్తం కలగాలనుకునేవారు ఖచ్చితంగా ఏంటంటే కనుక క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ని గోమాతకు తినిపించండి. అంటే ఆవుకు క్యారెట్ని పెట్టడం వల్ల మనకు మనం కోరుకున్న ఉద్యోగం రావటానికి అవకాశం ఉంటుంది. అందుకే మనం ఏంటంటే కనుక గోశాల దగ్గర కావచ్చు, ఇలా మనం చూస్తూ ఉంటాం. కొన్ని చోట్ల గోశాల దగ్గరలో ఏంటంటే కనుక క్యారెట్ని ఖచ్చితంగా అమ్ముతూ ఉంటారండి. ఇలా క్యారెట్ ఏంటంటే కనుక మనం పెట్టడం వల్ల మనం కోరుకున్న ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి అంటే అత్యంత శక్తివంతమైన పౌర్ణమి, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పౌర్ణమి కాబట్టి మర్చిపోకుండా ఈ రోజున ఎవరైతే ఇలా ఉద్యోగ ప్రాప్తి కలగాలి, ఉద్యోగం రావాలి, ఉద్యోగంలో మాకు అనుకూలత లేదు, ప్రమోషన్ రావాలి అని కోరుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ప్రయత్నించండి. ఆవుకు ఖచ్చితంగా క్యారెట్ అనేది పెట్టండి. పెట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా మీరు కోరుకున్న ఉద్యోగం కూడా మీ ప్రాప్తం కలగటానికి అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వచ్చేలాగా చేసుకోండి. క్యారెట్ పెట్టడం వల్ల తప్పనిసరిగా ఫలితం అయితే వస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము క్యారెట్తో సహా బీట్రూట్ ఉంటుంది కదండి, బీట్రూట్ని గోమాతకు తినిపించడం వల్ల అండి మనకు కొన్ని రకాల వ్యాధులు అనేవి మన దగ్గరికి రాకుండా ఉండటానికి చక్కగా ఏంటంటే కనుక బీట్రూట్ కూడా ఉపయోగపడుతుంది. అందుకే మీరు గోమాతకు బీట్రూట్ కూడా పెట్టవచ్చు. బీట్రూట్ పెట్టడం వల్ల కూడా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. మీకు ఇబ్బంది అనేది తొలగిపోతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో తరచుగా మనం సఫర్ అవుతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఇలా ఏంటంటే కనుక బీట్రూట్ని కూడా మనం తినిపించవచ్చు. బీట్రూట్ తినిపించడం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. ఆవు ఏంటంటే కనుక సమస్త దేవతల యొక్క రూపం కాబట్టి ఆవుని పూజించిన, ఆరాధించిన, ఆవుకు ఆహారం పెట్టినా, అలానే కాకుండా ఆవుని తాకినా, ఆవుకు నమస్కారం చేసుకున్నా ఏంటంటే మంచి ఫలితాలతో మన జీవితం మారిపోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే మనం కోటీశ్వరులాగా కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. కొన్ని ప్రదేశాలలో, కొన్ని ప్రాంతాల్లో మనం చూస్తూ ఉంటాము, ఆవుకు ఏంటంటే కనుకనండి కొన్ని తిదివార నక్షత్రాల్లో ఆహారం పెట్టడానికి చాలా ఎగబడుతూ ఉంటారు. అంటే ఇలా ఆవుని పూజించడం వల్ల, ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మన జీవితం మారిపోతుంది, మనకంతా కూడా మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని చెప్పొచ్చు. ఇక మనం ఏంటంటే కనుకనండి వివాహం జరగక చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే ఎర్రకందిపప్పుతో చేసిన అంటే పదార్థం, అంటే ఎర్రకందిపప్పు అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే దాంట్లో కొంచెం బెల్లం కలిపేసి ఆవుకు తినిపించడం వల్ల ఎవరికైతే వివాహం జరగక వివాహంలో ఆటంకాలు, అడ్డంకులు ఇలా తీవ్రంగా వస్తూ ఉంటాయి, చాలా బాధ కలుగుతూ ఉంటుంది కదా వివాహం జరగక, ఎంత వయసు అయిపోయినా సరే కానీ వివాహం అనేది జరగదు. అలా జరగక ఇబ్బందులు పడతారు. సంబంధాల మీద సంబంధాలు వచ్చి అవి చెడిపోతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎర్రపప్పుతో అంటే ఎర్రపప్పు నానబెట్టి అందులో బెల్లం కలిపి చక్కగా ముద్దలాగా చేసేసి ఆవుకు పెట్టండి. అలా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది, కుజదోషం పోతుంది, అనేక రకాల దిష్టి దోషాల నుంచి కూడా మీరు బయటపడి మీరు కోరుకున్న వివాహం మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి మీరు ప్రయత్నం చేసి ఫలితం పొందండి. ఇక మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఈ కూరగాయలన్నీ కూడా అంటే నార్మల్గా ఆవుకు మనం ఏంటంటే కనుక ఎక్కువగండి నీటిని పెడతాము, తోటకూరని పెడతాము, క్యారెట్, కీరా ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక ఆవుకు అంకితం చేయబడతాయి. గోమాత ఈ పదార్థాలను ఇష్టపడుతుంది కాబట్టి ఇలాంటి పదార్థాలను పెట్టడం వల్ల మనకే మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, మన జీవితాలు మారిపోయి మన కష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని చెప్పొచ్చు. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసొచ్చేలాగా చేస్తాయి. కాబట్టి మనం ఇలాంటి ఆహార పదార్థాలను పెట్టడం వల్ల మనకంతా కూడా శుభం చేకూరుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే మనం చూడటం అనేది మన కళ్ళతోనే మనం చూడగలుగుతామన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి పదార్థాలు ఈ తిదివార నక్షత్రం, ఈ పౌర్ణమి చాలా చాలా పవిత్రమైనది. magha pournami కాబట్టి ఆవుని పూజించటం వల్ల కూడా సమస్త దేవతల యొక్క అనుగ్రహం మనకు ప్రాప్తిస్తుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి మీకు అందుబాటులో ఉండేవి కూడా మీరు పెట్టవచ్చు. కాకపోతే కొన్ని విధాలుగా కూడా కష్టాలు పోవాలి, సమస్యలు పోవాలి, జీవితం మారాలి, జాతకం మారాలి, ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకునేవారు ముఖ్యంగా ఇవి పెట్టవచ్చు అనమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఎప్పుడు చూసినా కానీ మా జీవితంలో అండి మాకేంటంటే కొంచెం అంటే బాధాకరంగా ఉంటుందన్నమాట. చాలా బాధపడిపోతూ ఉంటాం, మా లైఫ్ అంతా కూడా బాధలతోనే నిండిపోయింది అనుకునేవారు అరటి పండ్లను కూడా ఆవుకు తినిపించవచ్చు. అరటి పండుని ఆవుకు పెట్టడం వల్ల కూడా ఏంటంటే కనుక మనకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి అరటి పండును కూడా పెట్టవచ్చు. మనం ఇలాంటి పదార్థాలను ఆవుకు పెట్టవచ్చండి. గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే కనుక ఆవు నుదుటి భాగాన తాకితే మనకు అదృష్టం అండి. ఆవు నుదుటి భాగాన అరిచేతి తాకినప్పుడు ఏంటంటే కనుక మనలో కొన్ని శక్తులు జనరేట్ అవుతాయి. అంటే ఎలా అంటే కనుక మన అరచేతుల్లో ధన ద్వారాలు ఉంటాయండి, అవి మూసుకుపోయి ఉంటాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, ధనం రాదు, చాలా బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఆవుకు అరిచేతి నుదుటి భాగాన పెట్టాలన్నమాట. అలా పెట్టినప్పుడు ధన ద్వారాలు తెచ్చుకుని ధనం వచ్చి దై అంటే దైవానుగ్రహం కలుగుతుంది. దేవతలు దేవుళ్ళ యొక్క అనుగ్రహంతో సకల శుభాలు చేకూరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆవు నుదుటి భాగాన ఖచ్చితంగా తాకండి. కొన్ని ఆవులు అంటే కొంచెం భయంకరంగా ఉంటాయి, కానీ మిగతా ఆవులన్నీ కూడా మనం తాకుతూ ఉంటాం కదా, అలా తాకటం చాలా మంచిది. నమస్కారం చేసుకుంటే ఏంటంటే కనుక మనకు మనోధైర్యం పెరుగుతుంది. గోమాతకు నమస్కారం చేస్తే సకల దేవతలకు మనం నమస్కారం చేసినట్టే. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సకల దేవతల చుట్టూ అంటే సమస్త దేవతల చుట్టూ మనము ప్రదక్షిణలు చేసినట్టే. అలానే కాకుండా గోవు పాదాలకు పసుపు రాస్తే మనకు అద్భుతము, ఐశ్వర్యము, అలానే కాకుండా మంచి అభివృద్ధి కూడా ఉంటుంది. చాలా వరకు అండి ఇలా గోవుకు బొట్టు పెడితే ఇంకా అదృష్టం అని చెప్పొచ్చు. ఇలా రకరకాలుగా ఉంటూ ఉంటాయి. అందుకే కొంతమంది చాలా పవిత్రంగా ఏంటంటే కనుక ఆవులను పూజిస్తూ ఉంటారు, ఆరాధిస్తూ ఉంటారు. ఆవును ఏ విధంగా పూజించినా ఆరాధించినా కానీ మంచి ఫలితాలే ఉంటాయండి.
ఇలా జీవితంలో కొన్ని
కొన్ని రకాల బాధల్ని సమస్యల్ని పోగొట్టుకోవటానికి గోమాతను పూజిస్తూ ఉంటారు. గోమాత అంటే ఆవండి. ఆవుని పూజించడం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయన్నమాట. నార్మల్గా ఏంటంటే కనుక ఆవు మన ఇంటికి వచ్చిందనుకోండి, ముప్పై మూడు కోట్ల మంది దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించినట్టు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా పౌర్ణమి కదా, చాలా చాలా పవిత్రమైనది కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజు మర్చిపోకుండా మీరు దారిలో వెళుతుంటే, అలానే కాకుండా మీకు ఆవు ఎక్కడైనా కనిపించింది అనుకోండి, నమస్కారం చేసుకోండి. అలా చేయటం వల్ల కూడా ఏంటంటే సమస్త దేవతల యొక్క అనుగ్రహం కలిగి మీ సుడి తిరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. చాలామంది కూడా అండి బాగా డబ్బుండే వాళ్ళు కావచ్చు, కొంతమంది కావచ్చు, గోశాలకు వెళ్ళి మరీ కూడా ఇలాంటి తిదివార నక్షత్రాల్లో ఖచ్చితంగా గోమాతను పూజిస్తారు, గోమాతను ఆరాధిస్తూ ఉంటారు. అలానే ఏంటంటే కనుక గాసం పెడుతూ ఉంటారు. ఇలా చేసుకోవటం వల్ల మనకు జీవితంలో ఏంటంటే సంతోషం అంటే ఉంటుందని, అలానే కాకుండా దుఃఖం దూరం అవుతుందని, జీవితం హాయిగా ఉంటుందని, అలానే కాకుండా ఏంటంటే కనుక ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి ఆవుని ఈ విధంగా పూజించడం వల్ల అయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజు అండి జీవితంలో మేము చాలా ఇంకా కలిసిపోయాం, మా జీవితం ఇంకా చాలు అని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా, ఎప్పుడు కష్టం, దుఃఖం, దరిద్రం, అలాంటి వాళ్ళు ఈరోజు గోమాత వెనికి భాగం తాకితే చాలా మంచిదండి. నుదుటి భాగం తాకితేనేమో మనకు అదృష్టం అండి, వెనికి భాగం తాకితే దరిద్రాలు పోతాయి. అలానే కాకుండా గోవు పాదాలు తాకితే ఏంటంటే కనుక మనకు ఆశీర్వాదం లభిస్తుంది, మన సుడి తిరిగిపోతుంది. అలానే ఏంటంటే కనుక మనకు ఇలా దైవానుగ్రహం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఇక అనంతరం వచ్చేసి మీ ఇంట్లో ఈరోజు పౌర్ణమి కాబట్టి ఈ విధంగా దీప్ అంటే ధూపార ధూపం వేసుకోండి. ధూపం వేయటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుందన్నమాట. ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉండే దుష్టశక్తులన్నీ కూడా దూరం అయిపోతాయి. ధూపం వేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూస్తారు. నార్మల్గా మనం ఏంటంటే కనుక ఇంట్లో ఉప్పు రాళ్లను అంటే వేసుకొని కూడా మనం ధూపం వేయొచ్చు. ఉప్పు వేసి ధూపం ఎందుకు వేస్తారండి అంటే కనుక ఉప్పు ఎలాగైతే చిటపటలాడుతూ ఉంటుందో మన ఇంట్లో దుష్టశక్తులు కూడా అలాగే బయటికి వస్తూ ఉంటాయని ఒక నమ్మకం. కాబట్టి మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ రోజున వేపాకు పొడితో ధూపం వేసినా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దేవతలు దేవుళ్ళు మీ ఇంట్లోకి చేరుతారు. అలానే కాకుండా ఏంటంటే కర్పూరం పొడిని మనం ఏంటంటే ధూపం వేసుకుంటే మనకు దైవానుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక మిరియాలను కచ్చాపచ్చగా దంచి ఇంట్లో ధూపం వేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నార్మల్గా ఏంటంటే కనుక గుగ్గిలంతో ధూపం వేస్తే కూడా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మనం అందరం ఏం చేస్తామంటే కనుక మనకు సమయాలు లేక అంటే మనం బొగ్గులని రాజేసే అంత వీలు లేక ఏంటంటే కనుక నిప్పులను అంటే రాజేసే అంత సమయం లేక చాలామంది కూడా అండి ధూప్ స్టిక్ని వెలిగిస్తారు. ధూప్ స్టిక్ వల్ల పెద్దగా ఏం లాభం ఉండదండి. అది అప్పటికప్పుడు ఏంటంటే కనుక ఆర్టిఫిషియల్గా పనిచేస్తుంది. కానీ ఇలా ఏంటంటే నిప్పులను రాజేసి దానిపైన చక్కగా ఏంటంటే కనుక సాంబ్రాణి వేసి, లేదంటే గుగ్గిలం వేసి, లేకపోతే ఏంటంటే కనుక కర్పూరం పొడి ఇలా రకరకాలుగా అంటే కలిపి మనం ధూపం వేసుకుంటే మాత్రం మనకు అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాం. మన ఇల్లు ఏంటంటే కనుక ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. ఇల్లు అనుకూలించడం, ఇంటి వాతావరణం బాగుండటం, మనకు బాగా కలిసి రావటం, ఇబ్బంది అనేది లేకపోవటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో సుఖ సంతోషాలు కలగటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. కాబట్టి పౌర్ణమి కావున మర్చిపోకుండా ఈ విధంగా మీరు అంటే ఇంట్లో ధూపం వేసుకోండి. ఇంట్లో ధూపం వేయడం వల్ల మంచిదండి. ధూపం అంటే మీరు ఎంత ఎక్కువగా మీ ఇంట్లో పొగ స్ప్రెడ్ అవుతూ ఉంటుందో అంత చక్కగా మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు, చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఇలా బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను ఇస్తూ ఉంటుంది. మీ సుడిని తిప్పి మీ ఇల్లు మీకు అనుకూలించేలాగా చేస్తుంది. దైవానుగ్రహాన్ని కలిగించి ఇక మీకంతా కూడా అద్భుతం జరిగేలాగా చేయడానికి ధూపం ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది ఇంట్లో వారానికి ఒకసారి అయినా సరే ధూపం వేస్తారు. రేపు పౌర్ణమి కాబట్టి ఖచ్చితంగా వేయండి.